జగన్మోహన్ రెడ్డి గారి రాజకీయ జీవితాన్ని ఆధారంగా చేసుకొని తెరకెక్కిన వ్యూహం సినిమా అది రిలీజ్ అవ్వాలి అంటే ఎన్ని పురిటి నొప్పులు పడుతూ ఉందో మనం చూస్తూ ఉన్నాం. అదేమైనా కనుక ఎన్నికలకు ముందు వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీకి దాని అధినేతకు మేలు జరుగుతుందేమో అని చెప్పి ఇటు విపక్షాల వైపు నుంచి ఉన్న నాయకులను ఇన్సల్ట్ చేసే విధంగా, వాళ్ళ గౌరవ ప్రతిష్టలకు భంగం వాటిల్లే విధంగా ఉంది అని చెప్పి ఫిర్యాదు చేయడం, కంప్లైంట్ చేయడం, సెన్సార్ బోర్డు, హైకోర్టు నానా హంగామా జరుగుతూ ఉంది చూసాం. ఒకవైపు ఈ ప్రొసీజర్ ఇలా నడుస్తూ ఉంటేనే మరొక వైపు జగన్ గారి రాజకీయ జీవితాన్ని ప్రధానంగా అంశంగా చేసుకొని యాత్ర 2 అనేది సినిమా రెడీ అవుతుంది. దానికి సంబంధించిన టీజర్ చూసాం. ఆ టీజర్ ఒక రేంజ్లో ఉంది. ఆ టీజర్ కూడా బ్రహ్మాండమైన పాజిటివ్ వైబ్స్ అనేది తీసుకొని వచ్చింది. ఫిబ్రవరి 8వ తేదీ ఆ సినిమా రిలీజ్ చేయడం కోసం ఏర్పాట్లు జరుగుతూ ఉన్నాయి. ఈ క్రమంలో ఇక్కడ మనం గమనించాల్సింది, వ్యూహం సినిమా డైరెక్టర్కి యాత్ర 2 డైరెక్టర్కి చాలా డిఫరెన్స్ ఉంటుంది. వ్యూహం సినిమా డైరెక్టర్ ఏమో పూర్తి కాంట్రవర్సీని కోరుకుంటే, యాత్ర డైరెక్టర్ ఏమో చాలా క్లాసిక్గా తాను చెప్పాలనుకున్న అంశాన్ని, తాను కన్వే చేయాలనుకున్న మెసేజ్ని, తాను తీయాలనుకున్న కంటెంట్ని చాలా ప్రొఫెషనల్గా ఎలాంటి కాంట్రవర్సీస్ లేకుండా తీసే రకం. అండ్ టీజర్ చూస్తే మనకు ఆ విషయం చాలా స్పష్టంగానే అర్థమవుతుంది. And at the same time వ్యూహం కంటే కూడా యాత్ర 2నే మన మీద నెగిటివ్ ఇంపాక్ట్ చూపిస్తుంది అని భావిస్తున్న విపక్ష నాయక కూటమి, విపక్ష ఏమంటారు కూటమి నాయకుడు, వాళ్ళ మీడియా, వాళ్ళ న్యాయవాద బృందాలు రంగంలోకి దిగి దీన్ని ఏ విధంగా రిలీజ్ కాకుండా చేయొచ్చు సంప్రదింపులు జరిపి ఒక నిర్ణయానికి వచ్చినట్లే ఉన్నారు. అందులో భాగంగా కావాల్సిన పిటిషన్ వేయడానికి కావాల్సిన కంటెంట్ ఏదైతే ఉందో ఆ కంటెంట్ను ప్రిపేర్ చేసుకోవడం కోసం ఒక దారి రెడీ చేస్తున్నారేమో అనిపిస్తుంది నాకు సీరియస్లీ. ఎందుకంటే మీరు చూడండి, ఒక 2-3 రోజుల నుంచి పూర్తిగా వైఎస్ రాజశేఖర రెడ్డి గారి మరణం చుట్టూ అండ్ చంద్రబాబు నాయుడు గారని, సోనియా గాంధీ గారు అని ఈ పేర్లు వినిపిస్తూనే ఉన్నాయి. ఈ పేర్లు వినిపించాలి అని చెప్పి కొందరు కోరుకుంటున్నారు. ఎందుకంటే ఇది మరింత కాంట్రవర్సీ అయితే బేస్డ్ ఆన్ the యాత్ర సినిమా మీద కోర్టుకు వెళ్ళొచ్చు అని ఈ ట్రాప్లో కొందరు పడుతున్నారు అనిపిస్తుంది ఇటు వైసీపీ నుంచి కూడా. నిన్నటికి నన్ను చూసాం, డిప్యూటీ సీఎం నారాయణ స్వామి గారు చంద్రబాబు సోనియా గాంధీ కలిసి రాజశేఖర రెడ్డి గారిని చంపేశారని ప్రజలు అనుకుంటున్నారు అనడం, ఇమ్మీడియట్గా అటు మల్లు రవి గారు వెళ్ళి హైదరాబాద్లో పోలీస్ స్టేషన్లో కంప్లైంట్ ఇవ్వడం, ఆ కంప్లైంట్ మీద మళ్ళీ స్పందించినటువంటి డిప్యూటీ సీఎం తాజాగా అవును నా వ్యాఖ్యలకు నేను కట్టుబడే ఉన్నాను, జనం అలాగే అనుకుంటున్నారు అని చెప్పి ఆయన మళ్ళీ అదే వ్యాఖ్యలు చేయడం, అండ్ ఏమంటారు ఏపీసీసీ వర్కింగ్ ప్రెసిడెంట్ నిన్న ఒక ఆయన చూసాం, రాజశేఖర రెడ్డి గారి మరణం ఇప్పుడు ఎందుకు వీళ్ళు బయటకు తీస్తూ ఉన్నారు, కావాలని వీళ్ళు ఎన్నికల ప్రయోజనాల కోసం ఇది తీస్తూ ఉన్నారు అని చెప్పి తాను కూడా అదే టాపిక్ను టచ్ చేసుకుంటూ కొన్ని మాట్లాడడం. ఆయన వ్యూహం సినిమా మీద ఆంధ్రప్రదేశ్ హైకోర్టులో పిటిషన్ కూడా వేసి ఉన్నారు. సో ఇది మొత్తం మీద సోనియా గాంధీ చంద్రబాబు నాయుడు గారిని, ఈ రాజశేఖర రెడ్డి గారి మరణాన్ని వీటన్నిటికీ లింక్ చేసుకొని ఒక ఎపిసోడ్ కనుక తెరదీస్తే, ఒక కన్స్ట్రక్టివ్గా ఒక ఫ్రేమ్ కనుక మనం రెడీ చేసి పెడితే, వీటన్నిటినీ బేస్ చేసుకొని యాత్ర సినిమాలో కూడా వాళ్ళ పాత్రలను నెగిటివ్గానే చూపెడుతున్నారు యాత్ర 2లో, తద్వారా మళ్ళీ గౌరవ ప్రతిష్టలకు భంగం వాటిల్లింపేట విధంగా ట్రై చేస్తున్నారు అని చెప్పి ఈ ఎన్నికల ముందు ఈ సినిమాను ఆపండి అని చెప్పి కోర్టులో పిటిషన్ వేయడం కోసం ఒక దారి ప్రిపేర్ చేసుకుంటున్నారా? ఎందుకో నాకు అవుననే అనిపిస్తూ ఉంది. ప్రతిదీ కూడా అలాగే కొడుతూ ఉంది, ఒక దారి ప్రిపేర్ చేసుకుంటూ ఉన్నట్లే. మరి యాత్ర 2 మేకర్స్ ఎంత జాగ్రత్తగా దీన్ని ముందుకు తీసుకెళ్తారో, కొందరు వేసే ట్రాప్లో పడకుండా వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ వాళ్ళు ఎంత జాగ్రత్తగా ఉండాల్సి ఉంటుందో మైట్ బి వాళ్ళకి అవగాహన ఉంటుందనే చెప్పి అనుకుంటున్నా. బట్ దాన్ని ఆపడానికి దారి అయితే ప్రిపేర్ అవుతుంది. ఆ దారిలో ఏమేమి కంటెంట్ రెడీ చేసుకుని పిటిషన్ వేస్తారు అంటే చూద్దాం.